ఈరోజు నీ జీవితంలో చాలా కాలంగా కలిగి ఉన్న అనేక సమస్యలకు ప్రధాన కారణం ఏమిటంటే నువ్వు దేవుని మాట వినకపోవడం. అమ్మా వింటున్నావా? నీవు దేవుని మాట వినకపోవడం అదే నీ సమస్యకు ప్రధాన కారణం. నీ సమస్య తీరకపోవడానికి కారణము అదే. నా యేసయ్య మాట నువ్వు వింటే బ్రతుకుతావు, బంగారం లాంటి బ్రతుకు బ్రతుకుతావు. ఈరోజు నీ జీవితము బజారు పాలు కావడానికి, బద్నాం కావడానికి కారణం చెప్పమంటావా? దేవుని మాటను లెక్క చేయటల్లా. దేవుడు నీతో మాట్లాడుతున్నా, నీ జీవితాన్ని సరిచేసే మాటలు చెప్తున్నా, ఏ పాపాన్ని విడిచిపెట్టాలో ఆ పాపం గురించి నీతో సూటిగా మాట్లాడుతున్నా, నువ్వు వింటల్లా, లోబట్టల్లా. కాబట్టి కుప్పకూలిపోతున్నావు. ఆరోగ్యం బాగోక కుప్పకూలిపోతున్నావు, ఆర్థిక బలం లేక కుప్పకూలిపోతున్నావు, కనీసం కడుపు నిండా భోజనం చేయలేక, ఇంట్లో ఉన్న వాళ్ళకి పెట్టలేక కుప్పకూలిపోతున్నావు. ఎంతకాలం అలా జీవిస్తావు? ఎంతకాలం అయ్యా నీకు ఈ కుష్ఠరోగం? ఎంతకాలం? ఒకసారి ఆయన చెప్పినట్టుగా చేస్తే బాగుంటుంది. ఒకసారి ఆలోచించు. గర్వం ఏం చేసింది? నేను లోబడను అని చెప్పింది. కానీ ఆ పనివాడు చెప్పిన మాట విన్నప్పుడు, సరేరా నువ్వు చెప్తున్నావుగా, వెళ్దాం పదా. దీనత్వం ఏం చేసింది? లోబడే విధంగా చేసింది. వెళ్ళాడండి, యోర్దాను నదిలో దిగాడండి, ఏడు సార్లు మునిగాడండి. ఏడోసారి బయటకు వస్తున్నప్పుడు తన చేతులు, కాళ్ళు, శరీరము పసిపిల్ల వంటి వాడి శరీరంగా మారిపోయిందండి. రే రే హే రే అరుస్తున్నాడు. అయ్యా ఏమైంది? నువ్వు చెప్పిందే జరిగిందిరా. ఏమైందయ్యా? లోబడితే చాలు బాగుపడతానని చెప్పావు, లోబడ్డానురా, బాగుపడిపోయానురా. నా శరీరము పసిపిల్ల వంటి వాడి శరీరంగా మారిపోయింది, అద్భుతం జరిగిపోయింది. ఆ దేవుడు నీ జీవితంలో ఈరోజు అద్భుతము చెయ్యాలి ఆశపడుతున్నాడు. అది ఎప్పుడు సాధ్యమో తెలుసా? నువ్వు ఆయన మాట విని లోబడినప్పుడు సాధ్యం. ఈరోజు నీ గర్వాన్ని విడిచిపెట్టి, నీ పొగరబోతనాన్ని విడిచిపెట్టి దీనత్వాన్ని ధరించినట్లయితే నా దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. రండి, ప్రతి ఒక్కరు ఉన్న చోటే ప్రార్థనలు ఏకీవించండి. మాట వినే నీకు లోబడే మనస్సు నాకు దయచేయ్యా. తెలుసో తెలియకో తప్పులు చేశానయ్యా, దాని పర్యవసానంగా శిక్ష అనుభవిస్తున్నానయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను మన్నించయ్యా. నయమానును బాగు చేశావే, నన్ను బాగు చేయ్యా. నా పరిస్థితులు బాగు చేయ్యా, నా కుటుంబాన్ని బాగు చేయ్యా, నా భర్తను, భార్యను, బిడ్డలను బాగు చేయ్యా. అయ్యా నన్ను ఒక్కసారి దర్శించయ్యా, మాట వినే తత్వము దయచేయ్యా. నీ కుమారుడిగా కుమార్తెగా సాక్షిగా బ్రతికే భాగ్యం దయచేయ్యా. నాకు తెలిసిన సత్యాన్ని దాచిపెట్టకుండా పంచిపెట్టే మనస్సు నాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.